హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Gatturaju ని మాట్లాడుతున్నాను ఫ్రెండ్స్. మన సమ్మక్క సారక్క మేడారం జాతర వచ్చినాం ఫ్రెండ్స్. సమ్మక్క సారక్క జాతరలో చూడండి ఫ్రెండ్స్, ఉసుక పోతే రాలకుంటున్నారు ఫ్రెండ్స్ జనం చూడండి. జంపన్న వాగులో కిక్కిరిసిపోతుంది. ఫుల్ అంటే ఫుల్ రష్ ఉన్నది ఫ్రెండ్స్. చూడండి ఎంత ఉందో, చీమలు చీమలు లెక్క కనబడుతున్నారు, ఇంత పెద్ద మనుషులే చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక వీళ్ళంతా దర్శనానికి పోతే పోయేవాళ్ళు ఫ్రెండ్స్. వీళ్ళంతా దర్శనానికి ఆ పక్క లైనేమో దర్శనం చేసుకొని వస్తున్న వాళ్ళు, టెంపుల్ దర్శనానికి పోయి వచ్చే వాళ్ళు ఫ్రెండ్స్. అది ఏదో పోతున్న లైను, అదేమో వస్తున్న లైన్, పోయి వస్తున్నారు వాళ్ళంతా దర్శనానికి పోయి వస్తున్నారు ఫ్రెండ్స్. అవతల పక్క కూడా ఉన్నారు చూడండి ఫ్రెండ్స్. ఈరోజు సమ్మక్క సారలమ్మ గద్దెలెక్కిన రోజు ఫ్రెండ్స్. అక్కడ చూడండి ఫ్రెండ్స్, వాళ్ళు ఎంతో ఉల్లాసంతో ఎగురుతున్నారు. మేడారం అతి కొత్త సమయంలో అతి తొందరగా ఎదిగిన మేడారం పవర్ఫుల్ దేవత ఉంది ఫ్రెండ్స్. ఏ మొక్కులు కోరుకున్నా కానీ కంపల్సరీ నెరవేరుతాయి. ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి బాగా స్పెషల్గా జరుగుతుంది ఫ్రెండ్స్. బొట్టు పోతుంది శశి, బొట్టు బొట్టు పోతుంది, బొట్టు ముట్టుకోకు.
మొక్కులు కోరిన మొక్కులు నెరవేరుతున్నాయి కాబట్టి బంగారం తీసుకొస్తారు ఫ్రెండ్స్ వాళ్ళు. ఒక్కొక్క బుట్ట పది కేజీల బుట్ట మోసుడు అంటే చాలా గ్రేట్ వాళ్ళు. ఎక్కడో ఉంటారు, మళ్ళీ ఐదారు కిలోమీటర్ల దూరాన ఉన్నారు ట్రాఫిక్, అక్కడ నుంచి వెళ్ళి ఇక్కడ దాకా నడిచేస్తారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, జంపన్న వాగులు బాగా అందరికీ ఉత్సాహంగా ఉన్నారు ఫ్రెండ్స్. కాబట్టి అందరు చూడండి ఫ్రెండ్స్, లైకులు కొడుతున్నారు మనకు. చూడండి ఫ్రెండ్స్. ఓకే బాయ్ ఫ్రెండ్స్, నేను మీ Gatturaju ని. మా వీడియో లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. నేను మేడారం జాతరలో ఉన్నాను. ఈ లైన్ దర్శనానికి పోయే లైను, వాళ్ళ అవతల లైను దర్శనం చేసుకొని వస్తున్న line friends. Okay bye friends.